హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మంచిది సమయంలో వాక్యంను విందాము. గడిచిన శుక్రవారంలో రాకడకు సంబంధించినటువంటి విషయాలను మనం తెలుసుకుందాము. అయితే ఈ యొక్క అంత్యకాలంలో ఏమి సంభవించుతుంది, అలాగే అంత్య దినాల్లో మనం ఏ విధంగా సిద్ధపడి ఉండాలి, అలాగే అంత్య దినాల్లో ఏమి జరగబోతున్నాయి, ఆ యొక్క దేవుని యొక్క రాకడ ముందు జరిగేటువంటి సంభవాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. రండి, పరిశుద్ధ గ్రంథము నుంచి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నాలుగో వచనం నుండి చూడండి అమ్మా. యేసు వారితో ఇట్లా నేను, ఎవడును మిమ్మును మోసపరచకుండా చూచుకొనుడి, అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు.
ఎవడనూ మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు.
చాలమ్మా, చిన్న ప్రార్థన చేసుకొని వాక్యం విందాము.
మరియు
పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన దేవ, ఈ సమయంలో నాయన నీ వాక్యము ద్వారా నాయన మాతో మాట్లాడండి. ఈ యొక్క రాకడ సమయంలో అంత్య దినాల్లో మేము ఏ విధంగా సిద్ధపడి ఉండాలి, వాటికి కావాల్సినటువంటి గుర్తులను నాయన మేము తెలుసుకొనుటకు కృప చూపించండి. అటు ఆత్మను అనుగ్రహించండి. అయ్యా, నేను మాట్లాడితే వ్యర్థము నాయన, నా మాటలు ఎందుకు పనికిరావు, కానీ నా నోటిని నీ బూరగా చేసుకొని నా హృదయంలో నీ వాక్కు నీ యొక్క వాక్కును ఉంచి ఏ మాటలైతే మాట్లాడవలసినదో అటు మాటలు మా అందరితో మాట్లాడి మమ్మల్ని మీ రాకడ కొరకు సిద్ధపరచుమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దివ్య నామంలో చేరి వచ్చిన మీ అందరికీ వందనాలండి. ఈ సమయంలో మనం చదువుకున్న లేఖన భాగంలో దేవుడు సెలవిస్తున్నాడు, యేసు వారితో ఇట్లా నేను, ఎవడును మిమ్మును మోసపరుచుకొనకుండా చూసుకొనుడి, అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తు అని చెప్పి పలువురిని మోసపరిచెదరు. ఈ యొక్క అంత్య దినాల్లో దేవుడు సెలవిస్తున్నాడు ఏమనంటే, మొదటిగా ఎవడు మిమ్మల్ని మోసపరుచుకొనకుండా చూచుకోండి. తర్వాత వచ్చేసి నా పేరిట అనేక మంది వస్తారు, అనేక మంది అబద్ధ ప్రవక్తలు వస్తారు. అలా అనేక మంది అబద్ధ ప్రవక్తలు వచ్చి నేనే క్రీస్తు అని చెప్పి అనేకులను మోసపుచ్చుతారు. కాబట్టి అలా మోసపోయే వారిగా మనం ఉండకుండా, మోసపోయే వారిగా మనము ఆ యొక్క వారి జాబితాలో మనము ఉండకుండా ఉండాలి అంటే రాకడ సమయంలో మనకు కొంత అవగాహన ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు ఏ విధంగా వస్తాడు, అసలు ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ వచ్చే సమయంలో దానికంటే ముందు ఏమి జరగబోతున్నది అనేది మనకు తెలియాలి.
అలా తెలియకపోతే అనేకులు చెప్పిన మాటలను మనం నమ్ముతాము. అనేకులు చెప్పినట్లుగా మనము విశ్వసించి నేనే క్రీస్తునని చెప్పినప్పుడు నమ్మి ఆ యొక్క మోసపోయే వారిగా ఉంటాం. అలాంటి వారిగా మనం ఉండకుండా ఉండాలి అని అంటే ఈ సమయంలో ఈ యొక్క అంత్య దినాల్లో మనం ఏ విధంగా ఉండాలి అనేది మనం చూద్దాము రండి. మొదటి యోహాను పత్రిక, పరిశుద్ధ గ్రంథం నుండి మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదో పద్దెనిమిదో వచనం నుండి చూడండి. చిన్న పిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా.
కడవరి గడియ క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా. ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు.
ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు.
ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకొనుచున్నాము.
ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకొనుము తెలుగులు తెలుసుకొనుచున్నాము.
వారు మనలో నుండి బయలు వెళ్ళిరి కానీ వారు మన సంబంధులు కారు.
వారు మనలో నుండి బయలు వెళ్ళిరి కానీ వారు మన సంబంధులు కారు.
వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచి ఉందురు.
వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచియుందురు.
అయితే వారందరూ మన సంబంధులు కారని ప్రత్యక్షపరచబడినట్లు వారు బయలు వెళ్ళిరి.
అయితే వారందరూ మన సంబంధులు కారని ప్రత్యక్షపరచబడినట్లు వారు బయలు వెళ్ళిరి.
అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందిన వారు కనుక సమస్తమును ఎరుగుదురు.
అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందిన వారు కనుక సమస్తమును ఎరుగుదురు. చాలమ్మా. ఇక్కడ చూడండి, ఆ యొక్క భక్తుడైనటువంటి యోహాను చెప్తున్నాడు ఏమనంటే, చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని మీరు వింటిరి కదా అని అంటున్నాడు. కాబట్టి ఈ సమయంలో మనము క్రీస్తు విరోధి గురించి వింటున్నాం, క్రీస్తు యొక్క ఆ యొక్క యాంటీ క్రైస్ట్ గురించి మనం వింటున్నాం కనుక మనము జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పరిశుద్ధుల వలె పరిశుద్ధుల సమూహంలో మనం ఉండాలి. అలా ఎప్పుడైతే మనం ఉండకుండా వెళ్తామో అలా వెళ్ళినప్పుడు ఆ యొక్క మనం మనము మోసపోయే వారిగా ఉంటాం. మనం మోసపో మనము వెంటనే మోసపోతాం. ఎందుకంటే అనేకులు వచ్చి నా పేరిట మోసాలు చేస్తారని అన్నాడు. కానీ అలా మోసపోకుండా ఉండాలి అని అంటే అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు, ఇది కడవరి గడియ, దీని చేత తెలుసుకొనిచున్నాం. ఇది అంత్య దినాల్లో ఉంటున్నాం. అనేకులు చూడండి, స్వస్థతలు ఉన్నాయని, ఆ యొక్క మహత్కార్యాలు ఉన్నాయని అనేకులు చెప్తున్నారు. చాలా వరకు స్వస్థతలు అంటే ఏమిటి చెప్ ఏమైనా తెలుసామా? స్వస్థతలు అంటే ఏమిటి? స్వస్థతలు అంటే ఏమిటంటే ఆనాడు ప్రభువైన యేసుక్రీస్తు, అలాగే అపోస్తులు, అలాగే ప్రవక్తలు ఆనాడు స్వస్థతలు చేశారు. చనిపోయిన వారిని తిరిగి లేపారు, అదొక స్వస్థత. అలాగే కాళ్ళు లేని వారికి కాళ్ళను ఇచ్చారు, దయ్యాలను వెళ్ళగొట్టారు, అలాగే మనం చూ ఎన్నో రకరకాల గుడ్డి వారికి చూపునివ్వడము, అలాగే కుష్ఠరోగులను బాగు చేయడం, ఇవి అసలైన స్వస్థతలు అంటే. అంతేనా కాదండి? ఈనాడు అనేకులు ఇక్కడ పలానా చోట స్వస్థత జరుగుతుందంటే అక్కడికి వెళ్ళిపోతున్నారు. అసలు స్వస్థత అంటే ఏమిటో తెలియదు. కేవలము ఆ యొక్క జ్వరం వస్తే ఆ యొక్క స్వస్థత, ఆ యొక్క కడుపు నొప్పి వస్తే స్వస్థత, ఆ యొక్క కాలు నొప్పి వస్తే స్వస్థత, ఇవి ఆలోచన చేస్తున్నారు తప్పనిచ్చి నిజమైన స్వస్థతలు ఆల్రెడీ నిలిచిపోయాయని వాటి గురించి ఎరుగట్ల తెలుసుకోలేకపోతున్నారు. నిజమైన స్వస్థత అంటే ఈనాడు చూడండి, ఎంతోమంది కుంటివారు లేరా, ఎంతోమంది చూపు లేని వారు లేరా? అటువంటి వారికి చూపుని ఇవ్వడం కానీ, అటువంటి వారికి కాళ్ళను ఆ యొక్క నడచగలిగే శక్తిని ఇవ్వడం కానీ, అది నిజమైన స్వస్థత. అలాంటి స్వస్థతలు జరుగుతున్నాయని చాలామంది ఆ యొక్క మోసపోయే వారిగా చాలా రకాలుగా ఉంటున్నారు. కానీ మనము వారి వల్లే మనం ఉండకూడదు. ఎందుకంటే దేవుని వాక్యము మనకు తెలియజేస్తున్న విధంగా అనేకులు నా పేరిట వచ్చి మిమ్మల్ని మోసపుచ్చుతారు కనుక మీరు మోసపోకుండా ఉండండి అని యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు తెలియజేస్తున్నాడు. యొక్క భక్తుడైనటువంటి యోహాను కూడా అంటున్నాడు, ఇది కడివరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటిరు కదా. ఇప్పుడు అనేకులైన, ఒకరు కాదు ఇద్దరు కాదు, అనేకులైనటువంటి క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. అప్పుడే బయలుదేరి ఉన్నారంట. ఎప్పుడు? ఈ యొక్క ప్రకటన గ్రంథం రాసేటప్పుడే, ఈ యొక్క పరిశుద్ధ యోహాను గారు పత్రికలు రాసేటప్పుడే, ఆ యొక్క మొదటి శతాబ్దంలోనే ఆ యొక్క అనేక మంది అనేక ఆ యొక్క క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. కానీ అటు వారి వలె మనం ఉండకుండా మనం ఏ విధంగా అంటే నిజమైనటువంటి ఆ యొక్క క్రీస్తుని ఎరిగిన బిడ్డలుగా పరిశుద్ధులతో సహవాసం కలిగి జీవించాలి. అదే అంటున్నాడు చూడండి ఇరవై ఇరవై వచనం, అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందిన వారు గనుక సమస్తమును ఎరుగుదురు. అక్కడ దేవుని పేరిట ఎవరు మోసపుచ్చుతున్నారు, అక్కడ దేవునికి విరోధి ఎవరు అనేది మీరు తెలుసుకుంటారు. ఏ విధంగా అంటే పరిశుద్ధుని వలన మీరు అభిషేకం పొందినవారు, ఆ యొక్క పరిశుద్ధ ఆత్మను మీరు పొందుకున్నారు కనుక దేవుడు మీకు అనుగ్రహిస్తాడు అటు వరమును. దేవుడు ముందుగానే మీకు తెలియజేస్తాడు. అలా తెలియచేయాలంటే మీరు ఏం చేయాలంటే దేవుని యొక్క సన్నిధిలో గడపాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలి. అందుకే అంటాడు కదా, ఇదిగో మీరు మెలకువగా ఉండుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి అని అన్నారు. ఈనాడు ఎవరైతే ప్రార్థన జీవితం కలిగి ఉంటారో అలా ప్రార్థన జీవితం కలిగి ఉన్నవారు తప్పిపోవడానికి ఆస్కారము ఉండదు. ఎందుకంటే నీవు దేవునితో సత్సంబంధం కలిగి ఉంటావు కాబట్టి నీవు తెలుసుకోగలుగుతావు, ఇది తప్పు, ఇది పాపము, ఇది దేవునికి విరోధమైనదని నువ్వు తెలుసుకోగలుగుతావు. అలా తెలుసుకోగలిగి దేవుని సన్నిధిలో నువ్వు నిత్యము ఆనందించగలుగుతావు. అయితే అక్కడ ఎప్పుడు దేవుని రాకడ వస్తుంది, ఎప్పుడు ఆక ముందు మనం ఏ విధంగా సిద్ధపడతాం అనేది మనం చూద్దాం రండి. రెండవ తెస్సలోనియులకు రాసిన పత్రిక, రెండవ తెస్సలోనియులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఒకటి నుంచి చదవండమ్మా. సహోదరులారా,
ప్రభు దినం ఇప్పుడే వచ్చి ఉన్నట్టుగా
ప్రభు దినము ఇప్పుడే వచ్చి ఉన్నట్టుగా ఆత్మ వలనైనను మాటల వలనైనను మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలనైనను ఎవడైనను చెప్పిన యెడల మీరు త్వరపడి చంచల మనస్కులను కాకుండా వలనని బెదరకుండా వలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడను బట్టి మనము ఆయన యొద్ద కూడుకొనుటకును బట్టి మిమ్మును వేడుకొనుచున్నాను.
ఆత్మ వలననైనను మాట వలననైనను మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలననైనను ఎవడనైనను చెప్పిన యెడల మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా వలననియు బెదరకుండా వలననియు మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడను బట్టి మనము ఆయన యొద్ద కూడుకొనుటను బట్టి మిమ్మును వేడుకొనుచున్నాము. మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలు పడితేనే కాని ఆ దినము రాదు.
మొదట భ్రత భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాపపురుషుడు బయలుపడితే గాని ఆ దినము రాదు.
ఏది దేవుడనబడునో, ఏది పోషింపబడినో దానినంతటిని ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడనని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయములో
ఏది దేవుని అనబడునో, ఏది పూజింపబడునో దానిని అంతటిని ఎదిరించుచు దానికంతటికి పైగా వాడు తన్ను తానే హెచ్చించుకొనుచు తాను దేవుడనని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును గనుక ఏ విధముగానైనను ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి.
ఏ విధముగానైనను ఎవడను మిమ్మును మోసపరచనీయకుడి.
చాలమ్మ. ఇక్కడ చూడండి, ఆ దేవుడు సెలవిస్తున్నాడు, మీరు త్వరపడి చంచల మనస్కులై ఉండక ఆ బెదరకుండా వలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడను బట్టి మనము ఆయన యొద్ద కూడుకొనుటను బట్టి మిమ్మును వేడుకొనుచున్నాను. అంటే ఆ దేవుని రాకడ ఇప్పుడు వస్తుంది, అప్పుడు వస్తుంది, ఆ ఆ విధంగా అక్కడ ఈ విధంగా అద్భుతాలు జరుగుతున్నాయి, ఇక్కడ సూచక్రియలు జరుగుతున్నాయి అని చెప్పినప్పుడు మనం నమ్మకూడదు. ఎందుకు నమ్మకూడదు అనేది మనం ముందు చూద్దాము. అయితే మెట్టుకు ఈ సమయంలో మనము చంచలమైనటువంటి మనస్కుల వల్లే మనము ఉండక బెదరకుండా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ఆ యొక్క మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు పాప పురుషుడు బయలుపడితేనే కానీ ఆ దినము రాదు. ఏ దినము రాదండి? దేవుని యొక్క రాకడ దినము ఖచ్చితంగా రాదు. ఎప్పుడు ఆ యొక్క పాప పురుషుడు ఆ యొక్క ఈ లోకంలో బయలుపడితేనే కానీ ఆ యొక్క దేవుని యొక్క రాకడైతే రాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఆ యొక్క పాప పురుషుడు ఎలా బయటపడతాడు, ఎప్పుడు బయటపెడతాడు అని అంటే ఆ యొక్క ఇజ్రా ఆ యొక్క ఇజ్రాయెల్ దేశములో ఎప్పుడైతే మూడవ మందిరము కట్టబడుతుందో అలా కట్టబడినటువంటి సమయములో మొదటి మూడున్నర సంవత్సరములు అనుదిన బలులు జరుగుతాయి. అలా అనుదిన బలులు జరిగిన వెంటనే ఆ యొక్క బలులు నిలిపివేయబడతాయి. అలా నిలిపివేయబడినప్పుడు నాశనకరమైనటువంటి ఏ వస్తువు పరిశుద్ధ స్థలంలో కనబడుతుంది.
అలా ఎప్పుడైతే పరిశుద్ధ స్థలంలో నాశనకరమైనటువంటి ఏ వస్తువు కనబడుట మీరు చూస్తారో, చూసిన వెంటనే చూచువాడు గ్రహించునుగా కానీ ప్రభువైన యేసుక్రీస్తు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పదహైదో వచనంలో చెప్తాడు. ఎందుకంటే ఆ యొక్క దానియేలు చెప్పిన రీతిలో పాపపు పురుషుడు ఆ యొక్క మొదట భ్రష్టత్వం సంభవించి ఆ యొక్క పాపపు పురుషుడు బయలుపడేంత వరకు దేవుని రాకడ ఖచ్చితంగా రాదు. ఎందుకంటే దేవుడు స్పష్టంగా తెలియజేశాడు, మొదట భ్రష్టత్వము సంభవించి పాపపు పురుషుడు బయలుపడితేనే తప్ప ఆ దినము రాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఆ పాపపు పురుషుడు ఎలా బయలుపడతాడు? ఆ పాపపు పురుషుడు బయలుప క్రీస్తు విరోధి ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఏమేమి అద్భుతాలు జరుగుతాయో తెలుసా? ఇప్పుడు నేను చెప్పానే సూచక్రియలు జరుగుతాయని, ఆ యొక్క కుంటివారు లేస్తారు నడుస్తారని, ఆ యొక్క చనిపోయిన వారు మరలా బ్రతుకుతారని. ఆనాడు ఆ యొక్క అబద్ధపు విరోధి క్రీస్తు విరోధికి ఆ యొక్క అధికారం ఉంటుంది. రండి, ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయము, ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి చూడండి అమ్మా. కత్తి దెబ్బ తినియు బ్రతికిన ఈ క్రూర మృగమునకు ప్రతిమను చేయవలనని అది భూనివాసులతో చెప్పుచు ఆ మృగము ఎదుట చేయుటకు తనకియ్యబడిన సూచనల వలన భూనివాసులను మోసపుచ్చుచున్నది.
క్రూరమృగమునకు ప్రతిమను చేయవలెనని అది భూనివాసులతో చెప్పుచు ఆ మృగము ఎదుట చేయుటకు తనకియ్యబడిన సూచనల వలన భూనివాసులను మోసపుచ్చుచున్నది. మరియు ఆ మృగము యొక్క మాటలాడుచున్న ఆ మృగము యొక్క నమస్కారము చేయని వారిని హతము చే ఆ మృగము యొక్క ప్రతిమకు దానికి అధికారము ఇవ్వబడెను.
మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడినట్లును ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయనట్లును ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణం ఇచ్చుటకై దానికి అధికారం ఇవ్వబడెను. చూడండి, చాలమ్మా.
కాగా
ఇక్కడ చూడండి, ఆ యొక్క మృగానికి, ఆ యొక్క అబద్ధపు క్రీస్తు విరోధికి, ఆ యొక్క అబద్ధపు క్రీస్తుకు ఆ యొక్క అధికారం ఇస్తున్నారు. ఏ విధంగా అంటే సూచనలు చేయడానికి, అలాగే చనిపోయిన వారిని తిరిగి లేపడానికి, అలాగే దానికి మొక్కకపోతే చంపే అధికారాన్ని కూడా ఆ యొక్క దేవుడు ఇస్తున్నాడు. ఇది ఎప్పుడు జరుగుతుందంటే ఆ యొక్క మొదటి మూడున్నర సంవత్సరంల కాలంలోనే, రెండవ మూడున్నర సంవత్సర కాలంలోనే జరుగుతుంది. ఎందుకు అని అంటే పా నాశనకరమైనటువంటి ఏ ఏ వస్తువు ఎప్పుడైతే పరిశుద్ధ స్థలములో ఆ యొక్క నిలిచి ఉండుట చూస్తారో, అలా నిలిచి ఉన్న చూసినప్పుడు ఆ యొక్క దేవుని యొక్క రాకడ జరుగు రావడం జరుగుతుంది. అలా రాకడ వచ్చినప్పుడు తన యందు పరిశుద్ధంగా జీవించిన వారు, తన యందు విశ్వాసం కలిగిన వారు, ఆ యొక్క ప్రభు రక్తంలో కడిగిన కడగబడిన వారు ఆ యొక్క లేపబడినట్టుగా మనం చూస్తాం. ఇదే ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయంలో ఈ మాట ఉంటుంది. చూడండి, పదహారు పదిహేడవ వచనం చూడండి. పద వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండు దేవుడవైన ప్రభువా, సర్వాధికారి, నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. జనములు కోపగించినందున నీకు కోపం వచ్చెను.
జనములు కోపగించినందున నీకు కోపము వచ్చెను.
మృతులు తీర్పు పొందుటకును నీ దాసులకు ప్రవక్తలకును పరిశుద్ధులకును నీ నామమునకు భయపడు వారికి తగిన ఫలమునిచ్చుటకును గొప్పవారేమి కొద్దివారేమి భూమిని నశింపచేయవారిని నశింపచేయుటకును సమయం వచ్చినదని
మృతులు తీర్పు పొందుటకును నీ దాసులకు ప్రవక్తలను పరిశుద్ధులకును నీ నామమునకు భయపడు వారికి తగిన తగిన ఫలమిచ్చుటకును గొప్పవారేమి కొద్దివారేమి భూమిని నశింపజేయు వారిని నశింపజేయుటకు సమయం వచ్చి ఉన్నదని చెప్పిరి. ఇక్కడ చూడండి, ఆ యొక్క కొద్దివారు కావచ్చు, గొప్పవారు కావచ్చు, ఆ యొక్క భూమిని నాశనం ఆ యొక్క భూమిని నశింపజేసిన వారిని నశింపజేయుటకు సమయం వచ్చింది. అంత్య దినాల్లో మనము ఈ యొక్క మొదటి మూడున్నర సంవత్సరంలో ఆ యొక్క పాప పురుషుడు ఎప్పుడైతే బయలుపరచబడతాడో అలా బయలుపరచబడినప్పుడే మనము ఎత్తబడతాం. ఆ యొక్క లేఖనాలు కూడా మనకు ఆ యొక్క దృఢంగా చెబుతున్నాయి. దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయంలో మనం చదువుతాం. ఆ యొక్క మొదటి మూడున్నర సంవత్సరములు ఆ యొక్క అనుదిన బలిని నిలువ నిలిపివేసినప్పుడు నాశనకరమైన ఏ ఏ వస్తువు ఏదైతే కనబడుతుందో అలా కనబడిన వెంటనే ఆ యొక్క పరిశుద్ధులు లేపబడినట్టుగా మనం చూస్తాము. చూడండి, నా దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము దానియేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చూడండి అమ్మా. ఈ నలభై రెండు వారములు జరిగిన పిమ్మట ఏమీ లేకుండా అభిషిక్తుడు నిర్మూలము చేయబడును.
ఏమీయూ లేకుండా అభిషిక్తుడు నిర్మూలము చేయబడును. వచ్చినట్టి రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధ ఆలయమును నశింపచేయుదురు.
వచ్చినట్టు రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధ ఆలయమును నశింపచేయుదురు.
వాని అంతము హఠాత్తుగా వచ్చును మరియు యుద్ధ కాలాంతము వరకు నాశనము జరుగునని నిర్ణయింపబడెను.
వాని అంతము హఠాత్తుగా వచ్చును మరియు ఇంత కాలాంతము వరకు నాశనము జరుగునని నిర్ణయింపబడెను. అతడు ఒక వారమునకు అనేకులను నిబంధనను స్థిరపరచును, అర్ధవారమునకు బలి నైవేద్యమును నిలిపివేయును.
అర్ధవారమునకు బలిని నైవే నిలిపివేయును. హేమైనది నిలిచి వరకు నాశనం చేయవాడు వచ్చును.
ఏమైనది నిలిచి వరకు నాశనము చేయవాడు వచ్చును.
నాశనం చేయవానికి రావలేనని
నాశనము చేయవానికి రావాలనని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఇలాగూ జరుగును.
ముగించు వరకు ఇలాగున.
ఆ ప్రవక్త అయినటువంటి దానియేలుకు ముందుగానే తెలియచేయబడింది. అందుకే ఆ యొక్క ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ సమయంలో చెప్పబడుతున్న ప్రతిసారి దానియేలునే రిఫర్గా చేస్తాడు. దానియేలు చెప్పినట్లు దానియేలు చెప్పినట్లుగానే ఆ యొక్క ప్రభువైన యేసుక్రీస్తు రిఫర్ చేస్తూ వస్తాడు. ఎందుకంటే ఆ యొక్క పరిశుద్ధ స్థలములో నాశనకరమైనటువంటి ఏ ఏ వస్తువు ఎప్పుడైతే బయలుపడుతుందో అలా బయలుదేర బయలుపడినప్పుడు ఆ యొక్క విన్నవాడు గ్రహించుకోవాలి, చూచువాడు గ్రహించుకోవాలి. ఎందుకంటే ఈ యొక్క మనకు సమయం అయిపోయింది. ఎందుకు ఆ యొక్క నాశనకరమైన ఏ వస్తువు వచ్చినప్పుడు అనుదిన బలిని ఆపివేస్తాడు. అంటే ఆ యొక్క నాశన ఆ యొక్క అపవాది రావడానికి ఒక వారము గడియ ఆ యొక్క విధింపబడింది. ఆ యొక్క వారము అని అంటే ఏడు రోజులు, దాదాపు ఏడు రోజులను ఏడు సంవత్సరాలుగా లెక్క పెడతారు. అలా ఏడు సంవత్సరాలుగా లెక్క పెట్టినప్పుడు ఇక్కడ మనం చదువుకున్నాం కదా, ఈ అరవై రెండు వారములు జరిగిన పిమ్మట ఏమీ లేకుండా అభిషిక్తుడు నిర్మూలము చేయబడును. వచ్చినట్టు రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధాలయమును నశింపజేయుదురు. వాని అంతము వాని అంతము హఠాత్తుగా వచ్చును మరియు యుద్ధ కాలాంతరం వరకు నాశనము జరుగునని నిర్ణయింపబడెను. అతడు ఒక వారమునకు అనేకులను నిబంధనను సిద్ధపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును. అర్ధవారము అని అంటే మూడున్నర రోజులు, అవునా? ఈ యొక్క మూడున్నర రోజులనే మూడున్నర సంవత్సరాలుగా చెప్తారు. ఆ యొక్క మూడున్నర సంవత్సరాలు ఆ యొక్క మొదట ఆ యొక్క ఆలయంను కట్టుకోవడానికి, అలాగే ఆలయంను నిర్మించుకొని అనుదినము బలులను అర్పించడానికి ఆ యొక్క సమయం ఇస్తాడు. అలా ఎప్పుడైతే సమయం ఇచ్చిన తర్వాత సడన్గా ఆ యొక్క పరిశుద్ధ ఆలయంలో హేయమైన వస్తువు అంటే ఆ యొక్క అబద్ధపు క్రీస్తు నిలిచి ఉండుట వారందరూ చూసి అప్పుడు అంటారు, అరే రే, ఇన్ని రోజులు మనం నమ్మింది మోసపోయాం, మనము ఆ యొక్క వెరివాని ఆ యొక్క అపవాదిని మనం నమ్మాము కనుక ఆనాడు ఇజ్రాయేలు ప్రజలు మోసపోతారు. అలా మోసపోయిన తర్వాతనే ప్రభు అయిన యేసుక్రీస్తు రావడం జరుగుతుంది. అలా ప్రభు అయిన యేసుక్రీస్తు ఎప్పుడు వస్తాడు, ఏ సమయంలో వస్తాడు, మనల్ని ఎలా తీసుకొని వెళ్తాడు, అలాగే ఈ మూడున్నర సంవత్సరములు, అలాగే ఒక వారము లెక్క ఏమిటి, అలాగే ఆ యొక్క ఏడు సంవత్సరాలు ఆ యొక్క మహాశ్రమల కాలము ఏమిటి, ఆ యొక్క ఏడు బూరలు ఏడు దూతలు బూరలు ఊడినప్పుడు జరిగే సంభవాలు ముందు ముందు మనం తెలుసుకుంటూ వెళ్దాం. మెట్టుకు ఈ సమయంలో అంత్య దినాల్లో మనం ఉంటున్నాము గనక ఈ యొక్క అంత్య దినాల్లో మనము ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, అలాగే మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాతు పాపపు పురుషుడు ఎప్పుడైతే బయలుపడతాడో అలా బయలుపరచబడేంత వరకు ఆ యొక్క అపవాది రాడు. ఇది ఆ యొక్క ప్రభువైన యేసుక్రీస్తు మరలా రాడు. ఎప్పుడైతే అపవాది మరలా ఈ లోకానికి వస్తాడో వచ్చి వాడు అధికారం పొందుకుంటాడు. ఏ విధంగా అంటే చనిపోయిన వారిని లేపుతాడు, అలాగే స్వస్థతలు చేస్తాడు, కుంటి వారిని బాగు చేస్తాడు. ఎందుకు? ప్రజలను మోసపుచ్చడానికి. ప్రజలను మోసపుచ్చడానికే ఆ యొక్క అపవాదిని లేపుతాడు. ఆ యొక్క అపవాది తిరిగి లేచి వచ్చినప్పుడు మనము గ్రహించుకోవాల్సింది ఏమిటంటే, మొదట భ్రష్టత్వం సంభవించి పాప పురుషుడు బయలుపడినాడు కాబట్టి ఈ యొక్క సూచ ఆ యొక్క క్రూర మృగానికి ఏ విధంగా అయితే సూచక్రియలు మహత్కార్యములు చేయబడి అధికారం పొందుకున్నాడో, మొదటి మూడున్నర సంవత్సరములు మనకు టైం. ఆ టైంలో మనం ఎప్పుడైతే నమ్ముకొని దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో అలా ఉన్నప్పుడే మనము ఎత్తబడే వారిగా ఉంటాం. చివరిగా ఒక మాట చదువుకొని ముగించుకుందాం రండి. ఆ యొక్క రెండో తెసలోనీయులకు రాసిన పత్రిక, రెండో తెసలోనీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పదకొండవ వచనం నుండి చూడండి. ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష కల వారందరును వారందరును శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపించి ఉన్నాడు.
అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపియుచున్నాడు.
చూడండి, ఆ యొక్క సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తి దేవుడు వారికి పంపుచున్నాడు. దేవుడే శక్తి ఇస్తాడు అపవాదికి. అలా దేవుడే శక్తి ఇచ్చినప్పుడు అనేకులను మోసపుచ్చుతాడు. ఆ సూచక్రియలు చేస్తాడు, అలాగే మహత్కార్యాలు చేస్తాడు. అదే ఏడవ వచనంలో ధర్మ విరోధి సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయుచున్నది, కానీ ఇది వరకు అడ్డగించుచున్నవాడు మధ్య నుండి తీసివేయబడు వరకే అడ్డగించును, అప్పుడు ధర్మ విరోధి బయలుపరచబడును. ఎప్పుడైతే ఆ యొక్క అబద్ధపు క్రీస్తు బయలుపరచబడతాడో, అలా బయలుపరచబడినప్పుడు వానికి అధికారం ఇస్తాడు. ఏ అధికారం కోసమైతే మనిషిని మోసపుచ్చాడో, ఏ అధికారం కోసమైతే ఆ యొక్క ప్రేరేపి ఆ యొక్క అవ్వను ఆదామును ప్రేరేపించాడో, ఆ యొక్క తినవద్దని చెప్పినటువంటి పండును తినేలా చేశాడో, అలా తినేలా చేసిన తర్వాత ఆ యొక్క మనిషికి తెలివి పెరిగిపోయింది. గడిచిన వారంలో చెప్పినట్లుగా తెలివి పెరిగిపోయి ఆ యొక్క ఈనాడు చూడండి, ఆ యొక్క స్వయంగా మనిషే ఆ యొక్క ప్రతిమలను తయారు చేస్తున్నాడు, రోబోలను తయారు చేస్తున్నాడు. అలా రోబోలను పూర్తిగా తయారు చేసిన తర్వాత మొత్తము కంట్రోల్ వాడు ఆ యొక్క రోబోలోకి వెళ్ళిపోతుంది. రోబోకి కంట్రోల్ వెళ్ళిపోయినప్పుడు ఈ యొక్క ఇప్పుడు జరుగుతుంది కదా, ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ యుద్ధం జరుగుతుంది కదా. ఆ యొక్క ఇజ్రాయెల్ యుద్ధము ముగించబడాలి అంటే దాదాపు అడిగితే ఒక కోరిక కోరొచ్చు. ఈ యుద్ధం ఆపాలంటే మీకేం చేయాలని అన్నప్పుడు మా మందిరానికి మే మా మందిరాన్ని మేము కట్టుకుంటాము, మా మందిరము కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వండి అని అంటారు. అలా అన్నప్పుడు ఏం జరుగుతుంది, అక్కడ మసీద్ మక్కా మసీదు ఉంది. ఆ మసీదు అదే ప్రదేశంలో ఉంది కనుక మందిరాన్ని కట్టడానికి కొన్ని సంఘటనలు జరగవచ్చు. అలా ఎప్పుడైతే శాంతి చేకూరుస్తాను, ఈ యుద్ధాన్ని ఆఫ్ చేయండి, మీ మందిరాన్ని మీరు కట్టుకపోండి అని ఎప్పుడైతే ఆ వార్త వస్తుందో, అలా మందిరంను కట్టబడిన ప్రారంభించిన రోజు నుంచి కరెక్ట్గా లెక్కేసుకుంటే ఏడు సంవత్సరాలు. ఆ ఏడు సంవత్సరాల్లో మూడున్నర సంవత్సరాల వరకు ఆ యొక్క మందిరాన్ని కట్టడం ముగిస్తారు. అలా ముగించి అనుదినము బలులు జరుగుతాయి. అలా బలులు జరిగే సమయంలో అపవాది వచ్చి మీ బలులను ఆఫ్ చేయండి, నేనే దేవుణ్ణి, నన్ను పూజించండి అని చెప్తాడు. అది ఎప్పుడైతే బయలు పడుతుందో, అది ఎప్పుడైతే మనకు తెలియబడుతుందో, అలా తెలియజేసినప్పుడు గ్రహించేవాడు గ్రహించుకోవాలని అంటాడు. చూడండి, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పదహైదవ వచనం చూడండి. కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన ఏ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించుగాక.
నాశనకరమైన ఏ పరిశుద్ధ స్థలమందు చదువువాడు గ్రహించుగాక.
ఎవరు గ్రహించుకోవాలి? చదువువారు గ్రహించుకోవాలి. నాశనకరమైనటువంటి హేయ వస్తువు ఆ యొక్క కనబడగానే ప్రవక్త అయినటువంటి దానియేలు మనం చదువుకున్నాం కదా, ఆ యొక్క వారమునకు ఆ యొక్క మూడున్నర దినములు ఆ యొక్క బలిని నైవేద్యమును ఆ యొక్క జరిగించుట మనం చూసాం. ఆ యొక్క నాశనకరమైనటువంటి ఏ వస్తువు ఎప్పుడైతే పరిశుద్ధ స్థలంలో కనబడుతుందో అలా కనబడినప్పుడు చదువువాడు గ్రహించును గాక. ఇక్కడ చూడండి, నాశనకరమైన ఏ వస్తువు, వస్తువు అని అన్నాడు కానీ అక్కడ ఏది వస్తుంది అనేది చెప్పాల. మనం జాగ్రత్తగా గమనించుకోవాల్సింది ఏమిటి అని అంటే నాశనకరమైనటువంటి ఏయ వస్తువు. ఈనాడు మనిషి సృష్టిస్తున్నది ఏంటంటే ప్రతిమను, ఒక వస్తువును ఆ యొక్క రూపమును సృష్టిస్తున్నారు. అలా రూపమును సృష్టించిన తర్వాత అది నాశనం చేస్తుంది. అందుకే నాశనకరమైనటువంటి హేయ వస్తువు అని పరిశుద్ధ గ్రంథంలో స్పష్టంగా లిఖింపజేయబడింది. కాబట్టి మనం అంత్యదినాల్లో ఉంటున్నాం, అంత్యదినాల గురించి మనం వింటున్నాం, రాకడ సమయంలో మనం ఉంటున్నాం కనుక మనం ఏ విధంగా సిద్ధపడాలి, ఏ విధంగా పరిశుద్ధతను పొందుకోవాలి అనేది మనము జాగ్రత్తగా ఉండాలి. అందుకే అంటాడు కదా ప్రకటన గ్రంథంలో ఆ యొక్క ఏమని అంటాడంటే, యథార్థ పరిశుద్ధునిగా ఉండ ఉండువాడు ఇంకా పరిశుద్ధునిగా ఉండనిమ్ము, అలాగే అన్యాయము చేయవాడు ఇంకనూ అన్యాయము చేయనిమ్ము, వాని వాని క్రియలను బట్టి నేను నీకు వారికి జీతం ఇస్తానన్నాడు. కాబట్టి మనము పరిశుద్ధతగా ఉన్న ఇంతవరకు పరిశుద్ధులుగా ఉన్నామా? మనం ఇంకా పరిశుద్ధులుగా ఉండాలి. దేవుడు వచ్చేంత వరకు మనము ఆయన ఎదుట కనిపెట్టుకొని ఉండాలి. చూడండి, సాధారణంగా జ్ఞాపకం ఉంచుకోనండి, ఈ భూమి మీద మనకు శాశ్వతం కాదు, కానీ నిత్యమైన పరలోక రాజ్యం మనకు శాశ్వతం. ఈ మనము నీతిగా యథార్థంగా ఆ దేవుని యందు పరిశుద్ధంగా జీవించాలని అనుకునేటువంటి సమయంలో మనకు ఎన్నో శోధనలు వస్తాయి. బాగా అబ్జర్వ్ చేయండి, మనము ఇష్టానుసారంగా జీవించినప్పుడు మనకే కష్టం లేదు, అవునా? కానీ మనం దేవునికి ఇష్టలుగా జీవించాలని, దేవునిలో సంతోషంగా ఉండాలని, మనకున్నటువంటి సమస్తాన్ని విడిచిపెట్టి దేవునితో జీవించాలని అని అనుకున్నప్పుడే మనకు శోధనలు ప్రారంభమవుతాయి, కష్టాలు ప్రారంభమవుతాయి, శ్రమలు ప్రారంభమవుతాయి. ఎందుకంటే ఆ శ్రమల ద్వారానే నిన్ను పరిపూర్ణులుగా చేస్తాడు, ఆ శ్రమల ద్వారానే నిన్ను పరిశుద్ధులుగా చేస్తాడు. అలాంటి పరిశుద్ధతను నువ్వు పొందుకున్నప్పుడు ఆ పరిశుద్ధత నుంచి నువ్వు ఇంకా వేరు కావు.
ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆ యొక్క శ్రమలు గతించేంత వరకు, ఆ యొక్క శ్రమల కాలం ముగిసేంత వరకు ఆ యొక్క నీకు మరల శ్రమలు రావు. నువ్వు ఏ శ్రమలైతే అనుభవించాలో ఆ శ్రమలు అనుభవించేంత వరకు నీకు మరల శ్రమలు రావు. కాబట్టి మనం ఈ సమయంలో మనం ఏ విధంగా మనం మెలకువగా ఉండాలి అని అంటే, ఆ యొక్క అబద్ధపు క్రీస్తు ఈ లోకంలోకి వచ్చేది మనకు తెలుస్తుంది. ఆ యొక్క దేవుని రాకడ వచ్చే ముందు అబద్ధ క్రీస్తు ఈ లోకంలో వస్తాడు. వచ్చి వాడు మూడున్నర సంవత్సరాలు రాజ్య పరిపాలన చేయాలి. దాని గురించి రానున్న రోజుల్లో మనం తెలుసుకుందాము. మెట్టుకు ఈ సమయంలో మనము సిద్ధపడదాం. ఎందుకంటే దేవుని సన్నిధిలో మనం నిత్యము ఉంటేనే, దేవుని సన్నిధిలో గడిపితేనే మనం దేవునితో సహవాసం కలిగి ఉంటాం. అలాంటి సహవాసం కలిగి ఉండాలి అని అంటే దేవుని యొక్క ఆత్మ మనకు అవసరం. అట్టి కృపను, అట్టి ధన్యతను, అట్టి ఆత్మను, అట్టి సిద్ధపాటును దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక.